నమస్తే అమ్మాజీ గారు.
నమస్తే అండి.
మనం ప్రీవియస్ ఎపిసోడ్లో మీ టెర్రస్ గార్డెన్ విషయాలన్నీ తెలుసుకున్నాం. అలానే ఈ గ్రౌండ్ లెవెల్ వచ్చేటప్పటికి ఏ కేటగిరీస్ మొక్కలు అనేవి పెంచుతున్నారు?
ఇక్కడ ఎక్కువ ఫ్లవర్స్ అండి, ఫ్లవర్స్ కొద్దిగా ఫ్రూట్స్, ఎక్కువగా ఫ్లవర్స్ ఫ్రూట్స్. ఏదో ఒక చోట మాత్రం ఒక వెజిటబుల్ తీగ జాతి ఉంది.
క్రోటాన్స్ ఇలాంటివి కూడా ఉన్నాయి.
తర్వాత ఇండోర్ ప్లాంట్స్, క్రోటన్స్, ఇండోర్ ప్లాంట్స్.
ఆహా, ఇవన్నీ ఉన్నాయి. ఓకే, ఫ్రంట్ సైడ్ తీసుకున్నట్లయితే ఏమేమి ఉన్నాయండి?
మాకు ఏంటంటే ఇది వెస్ట్ ఫేస్ కనుక వెస్ట్ సైడ్ మాకు ఎండ ఎక్కువ ఉంటుందని ఫ్రంట్ సైడ్ అంతా పూల మొక్కలు ప్లాన్ చేసుకున్నాం. అదేవిధంగా కొన్ని ఫ్రూట్ మొక్కలు కూడా.
ఏమేమి ఉన్నాయి ఇప్పుడు ఫ్రంట్ సైడ్ తీసుకున్నట్లయితే?
ఫ్రంట్ సైడ్ గులాబీలు, చామంతులు, ఇక్కడ కూడా కొన్ని రకాల గులాబీలు ఉన్నాయి. ఆ ఫ్రంట్ కూడా ఉన్నాయి. బంతులు 2-3 రకాలు. ఈ మందారాలు అయితే చాలా రకాలు ఉన్నాయండి. ఒక 5-6 రకాల మందారాలు ఉన్నాయి.
ఆహా,
మొరం బాగా స్మెల్ వస్తుంది మొరం.
అవును.
తర్వాత మాసుపత్రి అంటారు, ఇప్పుడు అది అంతరించిపోయిందండి.
ఆహా,
ఆ మాసుపత్రి కూడా ఉంది. ఆ ఎక్కడెక్కడ ఎండ వస్తుందో ఆ ప్రాంతం అంతా అవి ఉన్నాయండి.
దానికి తగ్గట్టుగా మీరు అరేంజ్ చేసుకున్నారు.
అరేంజ్ చేసుకున్నాం.
వెదురు వేశారు, కారణం ఏంటి అంటే?
అవి ఎదురంటే అది ఫస్ట్ అది ఎందుకు వేసామంటే అది గ్రీనరీ ఎక్కువగా ఉంటుంది, ఆక్సిజన్ ప్లాంట్.
ఇంటికి బయట ప్రహరీ గోడకి ఆనిచ్చి.
రెండు ఆ వెదురు మనకి పైన చూసారో లేదో కర్రలు పందిరి కింద వేసాం. ఈ వెదురు కొట్టి గ్రిల్స్తో వేయించాము.
అవునవును. ఆహా, ఆహా, ఇట్లా వేసి చేసుకున్నారు.
సరిపోతే మళ్ళీ ఈ కర్రలు కొట్టి వేస్తాం. అంటే మనకి అవుట్పుట్ వస్తుంది. ఇది అడవి జాతి మొక్క కదండి, దీని నుండి మనకి అదే ఇన్కమ్ వస్తుంది, గ్రీనరీ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది.
అవును, అదే.
అది అలా.
ఇంకా ఏమున్నాయి అంటే ఇప్పుడు ఫ్రంట్ సైడ్లో ఫ్రూట్ వెరైటీస్లో ఏమున్నాయి?
అవుట్ సైడ్ ఏమో ఒక మ్యాంగో వేస్తామండి. తర్వాత సీతాఫలం ఉంది బయట, ప్రహరీ బయట. అటుపక్క ఏమో పసుపు పువ్వుల మొక్కలు వేసి పెద్దది ఉంది, మీరు చూసారు.
అవును.
దాని ఎందుకంటే పూజ పువ్వులే కాకుండా ఈ ఉంటాయి కదండి, ఇవి తేనెటీగలు, తుమ్మెదలు ఎల్లో కలర్కి అట్రాక్ట్ అవుతాయి.
వాటిని అట్రాక్ట్ చేస్తారు.
దానివల్ల మనకి కూరగాయలు, పళ్ళు వాటికి పాలినేషన్ బాగా జరుగుతుంది. అలా
ఓకే, సపోటా ఇవి ఉన్నట్టున్నాయి.
ఆ పక్క సైడ్ అయితే, ఈ పక్క అయితే ఎక్కువ ఫ్లవర్స్ ఇవన్నీ వచ్చేసినాయి. ప్రహరీకి అంతా ఇటు పూల మొక్కలు పెట్టాం.
వాకబుల్ డిస్టెన్స్ ఇవన్నీ కనుక. అటు పక్క లిచ్చి ఒకటి ఉందండి,
సపోటా ఉంది.
సపోటా ఉంది, బొప్పాయి ఉంది, తర్వాత లక్ష్మణ చిన్న మొక్కలు ఇంకా అవి ఈ మధ్య వేసాము, అది వస్తున్నాయి.
హ్మ్. ఆహా!
తర్వాత మల్బరీ ఫ్రూట్ అది ఒక ప్లాంట్ ఉంది.
ఆహా! హుహు. ఇప్పుడు మనం నిలబడిన సైడు ఏమున్నాయి ఎక్కువగా?
ఈ సైడ్ అయితే అవకాడో 4 ఉన్నాయండి.
హుహు.
ఆ అవకాడోకి మధ్యలోనూ ఆ పైన ఇది చల్లని ప్రదేశం కనుక ఎక్కువ వాటరింగ్ కూడా చేయకుండా పసుపు
ఇక్కడ హుహు. డైరెక్ట్‌గా సాయిల్‌తో మీరు
సాయిల్తో పసుపు వేస్తుంది ఆ పైన ఇక్కడ ఇదంతా కూడా.
హుహు. హ్మ్.
ఎందుకంటే పసుపుకి పెద్దగా ఎండ అవసరం లేదు, ఆ తోటల మధ్యలో వేస్తారు,
ఆ! అవును.
దానికి నీరు ఎక్కువ అవసరం లేదు ఇది అక్కడ, అందుకని అలా ప్లాన్డ్గా చేస్తాను అనమాట.
హుహు.
తర్వాత ఇది ఇలాచి కూడా, ఇలాచి అంటే ఏంటిది,
హుహు.
ఈ యాలకులు ఏంటంటే ఏమో యాలకులు కాస్తాయి కాయో తెలియదు, ఇప్పుడు ఫ్లవరింగ్ వచ్చింది.
హుహు.
ఆకు మాత్రం మనకి టీ, గ్రీన్ టీ బాగుంటుంది, యాలక్కాయ తెచ్చేసినట్టే వస్తుంది హర్బల్ టీ.
చూస్తున్నారు. ఆహా! ఒక హెర్బల్ టీ లాగా తీసుకో తమలపాకు వేశారు. దాన్ని
తమలపాకు అది కూడా ఔషధ మొక్కే కదా.
ఆహా!
రెండోది గ్రీన్గా ఉంటుంది, మనకి పూజలకి వాటికి మాకే కదా ఎవరికి కావాలన్నా ఇస్తూ ఉంటాం. ఆ తర్వాత చిన్న చేపలకి చిన్న అక్కడ కట్టించాము వాస్తుకి, చేపల కోసం కూడా చెంబర్ని.
ఆ! ఆహా! ఓకే. ఈస్ట్ సైడ్ ఎక్కువ ఇండోర్ ప్లాంట్స్ కనిపించాయి.
ఈస్ట్ అంతా ఇండోర్ ప్లాంట్స్, అన్ని ఇండోర్ ప్లాంట్స్, క్రోటన్స్.
హుహు. ఇంకా ఏమన్నా ఫ్రూట్ వెరైటీస్ ఏమన్నా వేసారా ఈస్ట్?
ఆ తర్వాత ఈస్ట్ తర్వాత ఇంకా ఈస్ట్ ఇంకా కొంచెం అలా ఎదరికి వెళితే అక్కడ మళ్ళీ ఎండ వస్తుంది, ఇంకా అక్కడ అరటి మొక్కలు వేసాం, అవి కూడా కాస్తున్నాయి.
ఆహా! అరటి వేశారు. హుహు.
మేము వేసింది ఒక మొక్క అయితే చాలా మొక్కలు రేపు 2-3 గెలలు కట్ చేసి తినడం అయింది, ఇంకా వస్తున్నాయి.
హుహు. సౌత్?
సౌత్ని బొప్పాయి ఉందండి.
ఆ!
ఆ తర్వాత కాకర పాదు ఒకసారి ఇప్పుడు పెట్టాను, ఇంకా ఎవ్రీ ఇయర్ ఆ గింజలు పడి వాటంతట అవే వచ్చేస్తున్నాయి, ఇంక నేనే సేవ చేయక్కర్లేకుండా.
ఆహా! అవి వస్తున్నాయి. ఓకే.
తర్వాత సన్నజాజి ఉంది, ద్రాక్ష ఉంది.
హుహు.
ఆ ద్రాక్ష పై వరకు ఎక్కించాము, వస్తున్నాయి ద్రాక్ష కూడా.
మీరు మీరు అంటే గ్రౌండ్ లెవెల్‌లో డైరెక్ట్ సాయిల్ పైన మొక్కలు పెంచడం కాకుండా పాట్స్‌లో పెంచుతున్నారు. కానీ మీరు ఈవెన్ ప్రహరీ గోడ పైన కూడా మొక్కల్ని అరేంజ్ చేసేసారు.
అవును, అక్కడ ఎండ ఎక్కువ వస్తుంది కనుక అక్కడ, అంటే నేను ఈ క్లైమేట్ని బట్టి ఏ మొక్క ఎక్కడ పెరుగుద్ది అని చూసి, ఇప్పుడు ఈ మొక్కలు పెంచేవాళ్ళు మెయిన్ ఏవో మొక్కలు పెంచేస్తున్నాము పెట్టేద్దామని కాకుండా ఇది చూసుకోండి, ఎందుకంటే ఎక్కడైతే ఎండ వస్తుందో అక్కడ ఫ్లవరింగ్ వచ్చేవి, ఫ్రూటింగ్ వచ్చేవి ప్లాన్ చేసుకుని క్రోటన్స్ లాంటివి ఎండ ఎక్కువగా అక్కర్లేని మిరియము, పసుపు ఇటువంటి ఎండలేని ప్రతి ఇంటికి రెండు వస్తాయి మనకి ఇంటి నైసర్గిక స్వరూపాన్ని బట్టి.
కాంపౌండ్ వాల్ చుట్టూరా కూడా. ఆహా! ఆహా! అవును.
అలా ప్లాన్ చేసుకుంటే మనం మొక్కలు కూడా మనకి మంచిగా వస్తాయి.
మీరు అంటే పైన టెర్రస్‌కిను కింద గ్రౌండ్ లెవెల్‌కి మీరు డిఫరెన్స్ ఏం గమనించారు? ఇక్కడేమో కొన్ని చోట్ల అంటే కొన్ని కొన్ని పాట్స్‌లో పెంచుతున్నారు కానీ డైరెక్ట్ సాయిల్ పైన వేసినప్పుడు డిఫరెన్స్ ఏం గమనించారు?
సాయిల్ పైన వేసినప్పుడు దీనికి అంత పెట్టుబడి లేదండి నాకు, పైన ఇప్పుడు అంత శ్రమ కూడా లేదు.
ఆ! డైరెక్ట్ నేల పైన వేసినప్పుడు.
దానికి ఏంటంటే ఎప్పటికప్పుడు లిక్విడ్స్, తర్వాత ఇవి వాటికి ఫుడ్ బాగా ఇవ్వాలి, ఎందుకంటే నీళ్లు పోతూ ఉంటాయి కదా.
అవును. లిమిటెడ్ సాయిల్.
నేను ఎంత టబ్బులు పెట్టి ఇది చేసినా అది వేరే, ఇక్కడ దానికి అక్కడ ఇచ్చినంతగా నేను ఇవ్వను.
హ్మ్. హ్మ్.
వాటికి తీసుకున్నంత ఇంట్రెస్ట్ దీనికి తీసుకోను, కానీ ఇవి బాగా పెరుగుతున్నాయి.
అదే. అదే.
ఏదైనా భూమే.
అవును. ఓకే అండి. అదే ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే ఈ గార్డెనింగ్‌లో అంటే మీరు కింద ఈ మొక్కలు పెంచడం ద్వారా టెర్రస్ గార్డెన్ వల్ల గాని, ఎలాంటి సాటిస్ఫాక్షన్ గాని, ఎలాంటి బెనిఫిట్స్ మీరు పొందగలుగుతున్నారు? మీరు గాని, మీ ఫ్యామిలీ మెంబర్స్ గాని?
ఒకటి సాటిస్ఫాక్షన్ ఏంటంటే చూడగానే గ్రీనరీ ఎవరికైనా ఆహ్లాదంగా ఉంటుంది.
హ్మ్.
ఫస్ట్ మాకుంటుంది. ఎక్కడికైనా వెళ్ళామనుకోండి, ఇంటికి రాగానే మాకు చాలా ప్రశాంతంగా ఉంది, అబ్బా మన ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళకూడదు, ఇల్లే స్వర్గం అనే ఫీలింగ్ వచ్చేస్తుంది. ఇంట్లో ఉన్నంతసేపు అది వేరే, ఏమైనా 4 రోజులు బయటికి వెళ్ళి వచ్చామనుకోండి, అబ్బా ఎంత ఇది వదిలిపెట్టి బయటికి వెళ్ళామా అనే ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. హుహు. మానసిక ప్రశాంతత.
ఈ కష్టపడిన కష్టం ఆ ప్రశాంతత వస్తుంది మొత్తం ఫ్యామిలీ అందరికీ కూడా.
హ్మ్. హ్మ్.
రెండు మంచి ఆక్సిజన్ వస్తుంది, వచ్చిన వాళ్ళు కూడా ప్లెజర్గా ఫీల్ అవుతారు, ఎవరు వచ్చినా కూడా వాళ్ళు ఎంజాయ్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
రెండోది మాకు ఇప్పుడు 3 years నుంచి నేను అసలు ఏసీ వాడట్లేదండి.
అవును. పైన నేను టాప్ వ్యూలోంచి చూసినప్పుడు మీ టెర్రస్ అంతా కూడా గ్రీన్‌గా మొత్తం కప్పించినట్టుగా కనిపిస్తుంది.
సో మాకు అందుమూలంగా ఏసీ పెట్టాలి అనే లేదు.
యెస్.
ఈ మొక్కలు ఎక్కువగా పెరిగినప్పుడు కూడా ఓన్లీ ఏప్రిల్ మే నెలలో కొంచెంసేపు నైట్ టైం పెట్టేదాన్ని, ఇప్పుడు అది కూడా అవసరం ఉండట్లేదు.
హుహు. హుహు.
ఇంకా రెండోది ఏంటంటే ఫ్లవర్స్, పూజ పువ్వులు ఎప్పుడు ఒక 50 రూపాయలు 60 రూపాయలు పువ్వులు కొనవలసి వస్తుంది అందరికి.
హ్మ్.
ఈదిలో వస్తాడు, అందరూ కొంటారు. నాకు అవసరం లేదండి ఎప్పుడు, అంటే ఇప్పుడు పోయలేదు, ఇందులో పడి ఇన్ని పువ్వులు వస్తాయి దేవుడి పూజకి అన్నిటికీ.
అదే. అదే.
నెక్స్ట్ నాకు వెజిటబుల్స్ ఎక్కడ కొనట్లేదు, ఏది వండాలన్నా కాకుండా వెళ్ళి చెట్టు దగ్గర నుంచి కరివేపాకు కావాలంటే, పుదీనా కావాలంటే ఏదైనా సరే అలా తెచ్చి ఫ్రెష్గా వాడుకుంటాం.
హ్మ్. ఫ్రెష్‌గా? ఫ్రెష్‌గా.
రెండు కెమికల్, వితౌట్ కెమికల్, హెల్త్కి అది ఇంపార్టెంట్.
హ్మ్.
నాకు ఇంకోటండి, నాకు 1991 నుంచి నాకు థైరాయిడ్ ట్యాబ్లెట్తో పాటు కాల్షియం ట్యాబ్లెట్ కూడా వాడి ఇచ్చేవారు.
హుహు. హుహు.
అవి కాంబినేషన్, అది ఎందుకంటే థైరాయిడ్ వచ్చేవాళ్ళకి బోన్స్ తొందరగా ఇది అవుతాయని.
కాంబినేషన్ లాగా ఇచ్చారు అప్పుడు. ఆహా!
లాస్ట్ 2 years back మా బాబు ఆయన డాక్టర్ కదా, ఆయన ఎన్ని టెస్టులు చేస్తే బోన్స్ చాలా స్ట్రాంగ్ ఉన్నాయి.
ఆహా! ఆహా!
ఆ డాక్టర్ ఏం చేస్తారంటే, ఎవరి డాక్టర్ వాళ్ళకి, మా అబ్బాయి పేడియాట్రిక్ సర్జన్ ఆయన, నా చూసి ఆయన వేరే ఆయన, ఆయన చూసి అబ్బో మీ బోన్స్ ఇది అనంతపురం స్టోన్లా ఉన్నాయండి,
ఆహా! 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 స్ట్రెంగ్త్, బోన్ స్ట్రెంగ్త్ అనేది అలా ఉంది అని.
మీరు ఇంకా కాల్షియం ట్యాబ్లెట్లు వాడదు, ఇన్ని సంవత్సరాల నుంచి వాటి కాల్షియం ట్యాబ్లెట్ స్టాప్ అయిపోయింది. నా మందు బాక్స్ నుంచి ఒక మందు పోయిందంటే హ్యాపీ కదా.
అవును. అంతే కదండీ.
దీనికి కారణం ఏంటి అంటే బాబు చెప్పడం, నువ్వు ఎక్కువ ఎండలో మొక్కల కోసం చేస్తావు కనుక సూర్యరశ్మి ద్వారా నీ బోన్స్
స్ట్రెంగ్త్ అని అవుతుంది.
VitaminD బాగా అబ్జర్వ్ చేసుకుని మమ్మీ నీకు అవసరం లేకపోయింది.
ఆహా!
ఆయన డాక్టర్ కదా.
అవును.
ఇదేంటి ఇన్నాళ్ళ నుంచి కాల్షియం ట్యాబ్లెట్ వాడి ఇప్పుడు ఈయన ఇలా అన్నారంటే, ఎక్స్రేలో అన్నీ అలాగే వచ్చింది, టెస్ట్లో అలా వచ్చినాయేమో, నువ్వు పైన గార్డెనింగ్ చేయడంలోనూ నువ్వు ఒక 1 hour 2 hour 3 hour అలాగా అక్కడ వర్క్ని బట్టి స్పెండ్ చేస్తున్నావు కనుక VitaminD observe చేస్తే నీకు బాగుంది.
హుహు. స్పెండ్ చేయటం వల్ల.
సో అది ఎంత హెల్త్ బెనిఫిట్.
అవును. ఇంకోటి మీకు ఖర్చు కూడా తగ్గిపోయింది.
ఇప్పుడు నాకు
బయట నుంచి కొనాల్సిన కూరగాయల ఖర్చు కానీ ఇది కూడా తగ్గిపోయింది.
అస్సలు కూరగాయ అంటే మెడికల్గా, తర్వాత ఈ ఎకనామిక్గా అంతే కదండి, హెల్త్ కూడా బాగుంటుంది.
హుహు. అవును.
ఇంకా కూరగాయలు అయితే మేము అసలు
ఎకనామిక్‌గా మీకు అంటే ఎంత సేవ్ చేయగలిగారని మీకు అనిపించింది?
మాకు ఎంత లేదన్నా పైనుంచి ఇప్పుడు వచ్చాను, ఇప్పుడు ఇంత గుమ్మడికాయ తీసుకొచ్చాను చూసారా, అది కొనాలంటే 150 ఎంత ఉంటుంది, అది కూడా ఆర్గానిక్ కాదు.
ఆ! అవును. అవును.
ఇంకా నేను ఇంకా చాలా కొయ్యలేదు దీని మూలంగా వస్తాం.
అవును.
అలా ఎంత లేదన్నా 200 నుంచి 300 వరకు నేను వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇవన్నీ తీసుకొని వస్తాను. ఒక్కోసారి ఇంకా ఎక్కువ ఫ్రూట్స్ దానిమ్మ, జామ ఇవన్నీ వచ్చేటప్పుడు 400 రూపాయలు కూడా ఉండొచ్చు. నేను సరాసరి లెక్కలుగా వేసుకున్నా రోజుకి 300 సరాసరి, అంటే ఒకసారి ఎక్కువ తక్కువ చూసుకున్నా డైలీ 300 రూపీస్.
అదే.
300 into 30 ఎంతైంది?
9,000
9,000. 1 మంత్కి 9,000, 10 మంత్స్కి 19,000.
అలా 90,000.
పైన 2 మంత్స్ ఉన్నాయి కదా, 18,000.
అవును.
19 + 18 ఎంతైంది?
90 + 18 1,08,000
8,000. ఇవన్నీ కొన్ని వీటికైన ఖర్చులు ఇవన్నీ ఒక 30,000 తీసేద్దాం.
తీసేసిన.
తీసేసిన 30,000 అండి రఫ్గానే తీసేసిన ఒక 80,000 నాకు ఇన్కమ్ వస్తుంది.
అవును. అవును. సేవ్ చేయగలుగుతున్నారు.
నేను ఫస్ట్ పెట్టుబడి పెట్టినప్పుడు చాలానే అయింది. ఏంటంటే అవన్నీ అంటే అప్పుడప్పుడుగా చేసుకున్నా అలా లెక్కలు వేసుకుంటే కొన్ని అయినా ఆ పెట్టుబడి అంతా వచ్చేసినట్టే.
అదే. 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 అదే.
ఫ్యూచర్లో ఇంకా వచ్చేస్తుంది. ఇంకా ఈ మొక్కలన్నీ పెరిగినాయి అనుకోండి ఇంకా వస్తాయి.
ఓకే అండి.
సో ఇన్కమ్ వస్తుంది, మంచి అట్మాస్ఫియర్ వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, హెల్త్ అన్ని పక్కల కూడా.
ఆరోగ్యం వస్తుంది.
మెడిసిన్ కూడా తగ్గిపోయింది.
అవును.
మెడిసిన్ తగ్గడం అంటే చిన్న విషయం కాదు, అది సైకాలజికల్గా కూడా ఇన్ని మందులు మింగుతున్నారనే ఫీలింగ్ ఉంటుంది కదా, ఓ మందు తగ్గిపోయినా రిలాక్స్ అయిపోతాం.
ఖర్చు తగ్గిపోయింది. అవును.
అది కూడా మన హెల్త్ మీద పనిచేస్తుంది.
ఓకే.
కరెంటు బిల్లు తగ్గిపోయింది. తర్వాత మాకే కాదు ఆక్సిజన్, చుట్టుపక్కల వాళ్ళందరికీ కూడా ఆక్సిజనే కదా ఇదంతా.
ఇది పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళు అవుతున్నారు.
పర్యావరణం అనేది. అలాగే నేనే కాదు, ఓపిక కొంచెం అవకాశం ఉండే వాళ్ళందరూ కూడా పెంచుకొని ఓపిక తెచ్చుకొని, ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఎలాగ చేస్తారు, ఇంట్రెస్ట్ లేదు అని బద్దకించకుండా ఉన్నంతలో కొంచెం టైం స్పెండ్ చేసుకొని, కొంచెం మన వీడియోలు టీవీలు కొంచెం తగ్గించుకొని ఇలాంటివి చేసే కొలితే మీకు ఆటోమేటిక్గా ఇంట్రెస్ట్ పెరుగుద్ది. మనం ఏంటంటే ఒక గుడ్ హ్యాబిట్ ఇది అన్నిటికంటే బెస్ట్ ఏంటంటే గార్డెనింగ్ అనేది ఒక మంచి మంచి అలవాటు.
అవును.
ఎప్పుడు కూడా అన్ని మంచి ఫలితాలనే ఇస్తుంది, ఇంతకంటే ఇంకేముంది.
అవునండి. ఓకే అండి.
మీరు గార్డెనింగ్ ఇంత ఓపిక్గా చాలా, దీనికి ఏంటంటే ఒక దాన్ని ఏమంటారంటే ఇది ఈ లెవెల్లో మెయింటైన్ చేయడం అంటే అంత ఆషామాషి కాదండి. అంటే మీరు ఇంత బిల్డింగ్లో అంటే ఏ లెవెల్లో చూసినా ప్రతి చోట కూడా మొక్కలతో నింపేశారు. టెర్రస్ తీసుకున్నా, బాల్కనీస్లో తీసుకున్నా, స్టెప్స్ దగ్గర చూసినా, లేదంటే గ్రౌండ్ లెవెల్లో చూసినా మొత్తం గ్రీనరీగా మెయింటైన్ చేస్తున్నారు. అది ఈజీ అయితే కాదండి. దానికి ఎంతో ఇంట్రెస్ట్తో మీరు వర్క్ చేస్తేనే అవుతుంది. అలానే మీరు ఈ గార్డెన్ బెనిఫిట్స్ పొందడంతో పాటు ఈ గార్డెన్ విషయాలన్నీ కూడా మన రైతు నేస్తం వ్యూవర్స్ కోసం ఎంతో ఓపికగా తెలియజేసినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు.
Thanks అండి మీకు కూడా.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.